యాన్యువల్ ఫుడ్ మన బుక్ స్టాల్స్లో ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అనే ఒక సైబర్ క్రైమ్ క్యాంపెయినింగ్ రన్ అవుతుంది. సో మేజర్గా మేము తెలంగాణ cyber security బ్యూరో నుంచి వస్తున్నాము. ఇక్కడ మేము చేసే క్యాంపెయినింగ్ ఏంటంటే, ప్రజెంట్ జరిగే ట్రెండింగ్ సైబర్ క్రైమ్ గురించి చెప్పడం జరుగుతుంది. అది ఓవరాల్గా మనం చూసుకుంటే డిజిటల్ అరెస్ట్ అని ఒకటి ఉంది. పోలీసులు ఎక్కడ కూడా ఆన్లైన్లో డిజిటల్ అరెస్ట్ చెయ్యరు. సో ఆ క్యాంపెయినింగ్ ఇక్కడ ప్రతి ఒక్క సిటిజన్స్కి మేము చెప్పడం జరుగుతుంది. More over next investment frauds ఉన్నాయి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్లో చేస్తుంటారో వాళ్ళకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా ఏదైనా ఫేక్ అప్లికేషన్స్లలో లాగిన్ అయ్యి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు వాళ్ళకి తెలియకుండా. So they should know SEBI registered ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చెప్పి చెప్తుంటాము. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఇంకోటి పార్ట్ టైం జాబ్స్ అంటూ ఉంటుంది ఒకటి. మనకి డైలీ వచ్చే మెసేజెస్, డైలీ ఇంట్లో కూర్చొని 5,000, 10,000 ఎర్న్ చేసుకోవచ్చు అని మెసేజెస్ వస్తుంటాయి. ఫస్ట్ ఇనిషియల్గా లెస్ ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రాఫిట్స్ ఎక్కువ చూపిస్తారు. టాస్క్ బేస్డ్ ఈ ఫ్రాడ్ అనేది జరుగుతుంది. వాటిలలో కూడా డబ్బులు పెట్టకూడదు అని చెప్పి మేము ఇక్కడ వచ్చే సిటిజన్స్కి, లేడీస్ మేజర్గా ఈ సైబర్ క్రైమ్లో, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో విక్టిమ్స్ ఉంటారు, వాళ్ళకి గైడ్ చేస్తున్నాము. ఇంకా స్టూడెంట్స్ కూడా చాలా మంది వస్తున్నారు. వాళ్ళకి రిలేటెడ్గా బెట్టింగ్ కానీ, gaming related, betting apps related, ఇంకా మొబైల్ ఫోన్స్ అడిక్షన్స్.